Hello viewers, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పల్మనాలజిస్ట్ డాక్టర్ సత్యప్రకాష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు health రిలేటెడ్గా, అంటే మన మెడికల్ టర్మ్స్లో మనం అనుకునేది ఒకటి, బట్ వాళ్ళకి తెలిసింది ఒకటి. సో ఈ రెండు లింక్ చేస్తే అదొక అంటే క్రాస్ మార్క్ ఆన్సర్ వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు సార్తో మాట్లాడి ఆ, చాలా క్లారిటీస్ అనేది తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
సో ఫస్ట్ నా డౌట్, ఒబేసిటీతో ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను అంటే, ఇప్పుడు మెయిన్గా ఆ, ప్రతి ఒక్కరిని చూసుకున్న ఇంట్లో ఐదుగురు ఉంటే అందులో నలుగురు ఒబేసిటీతో ఉండే వాళ్ళని చూస్తాం.
హ్మ్.
ఒబేసిటీ అంటే మనం తినే ఫుడ్ వల్ల వస్తుంది అని నేను అనుకుంటున్నాను. బట్ దీనికి చాలా మెడికల్ టర్మ్స్లో వేరే రీజన్స్ ఉన్నాయని తెలిసింది. సో what the fact, నిజం ఏంటి అంటారు?
Okay. So first thing, obesity అనేది చాలా కామన్ టర్మ్. మన ఫోన్‌లో, స్మార్ట్ వాచెస్‌లో మనకు ఆ ట్రాకర్ వస్తుంది.
ఉమ్,
మన హైట్, వెయిట్ ఎంటర్ చేయగానే బీఎంఐ వాల్యూ వస్తది.
అవును.
బీఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్. ఇప్పుడేమవుతుంది? ఆ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అది వెస్టర్న్ డేటా.
ఉమ్,
ఓకే. సో మన ఫోన్‌లో చూసుకుంటే బీఎంఐ మోర్ దెన్ థర్టీ అనేది ఒబేస్ వస్తది.
Okay.
Twenty four to thirty అనేది over weight region. Indian sub కాంటినెంట్‌కి different అది. ఎందుకంటే మన బాడీస్ వాళ్ళకంత కొంచెం హైట్‌లో షార్ట్.
ఉమ్,
వాల్యూమ్ తక్కువ ఉంటుంది. సో మన ఒబేసిటీ అనేది యూజువల్‌గా మనకు వెస్టర్న్ లిటరేచర్‌లో ఓవర్ వెయిట్ ఏదైతే వస్తుందో, మన ఇండియన్ దాంట్లో that is obese. అంటే యూజువల్‌గా twenty four to twenty nine ఏదైతే ఉంటుందో that is obese in Indian దాంట్లో.
ఉమ్.
సో మన ఫోన్స్‌లో అక్కడిక్కడ చూసేటి that is wrong. మనం
అంటే ఇప్పుడు డాక్టర్స్ అందరు చెప్పేది అందరు తప్పు అని అంటారా?
తప్పు అని అనను.
ఉమ్,
దీనిపైన ఎవరు మాట్లాడరు.
ఓకే.
Because general perception ఉంది, మోర్ దెన్ థర్టీ అనేది obese. That is acceptable if it was western.
um,
మనం ఎక్కడో వెస్ట్లో పుట్టాం, వెస్ట్లో పెరిగాము అని అంటే that is acceptable. But Indian sub కాంటినెంట్కి అది యాక్సెప్టబుల్ కాదు.
um,
నెక్స్ట్ క్వశ్చన్, చాలామంది మీరు అన్నట్టు ఫ్యామిలీలో ఫైవ్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్కి ఒబేసిటీ వస్తుంది.
ఎస్.
ఒక మెడికల్ టర్మ్ ఉందండి, nowadays everyone is a smoker. So మీరు డైరెక్ట్ అనుకుంటారు స్మోకింగ్కి సంబంధం లేదు.
అవును.
ఎందుకు అంటే sitting is a new age smoking.
Okay.
Okay, so కూర్చోవడం వల్ల ఇబ్బంది ఏమవుతుంది? ఫస్ట్ థింగ్, ఫుడ్ డైజెషన్ అవ్వదు. ఎనర్జీ ఏదైతే ఉందో జస్ట్ మన ఫ్యాట్లా స్టోర్ అవుతుంది.
ఉమ్,
మన మజిల్స్కి వర్క్ అవ్వట్లేదు, మన హార్ట్కి వర్క్ అవ్వట్లేదు, లంగ్స్కి వర్క్ అవ్వట్లేదు. సో అంటే ఎనర్జీ స్పెండ్ చేసే అవకాశం ఇవ్వట్లేదు మన బాడీకి.
ఉమ్.
ప్లస్ ఎవరు లాంగ్ టైం కూర్చుంటున్నారు? యూజువల్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. ప్రొఫెషన్ తీసుకుంటున్నారని అనుకోకండి, majority of the people who are obese work in software industry.
Of the people in software. Yes.
Okay, software ప్రొఫెషనల్స్కి more than usual పాపులేషన్లో thirty to forty percent more risk of diabetes, thirty to forty percent more risk of heart attacks, thirty to forty percent more risk of strokes.
Okay, ఇంత ఖచ్చితంగా పర్సంటేజ్ ఎందుకు చెప్తున్నాను? లిటరేచర్ ఉంది కాబట్టి ఈ పర్సంటేజ్ కోట్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకు? Again they are sitting. Sitting ఒకటే రీజనా? కాదు. They are under lot of stress. Morning లేవగానే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండనివ్వండి, ఫ్రమ్ ఆఫీస్ ఉండనివ్వండి, ఈదర్ వే కూర్చుంటారు. ఓకే, వాకింగ్ ఉండదు, వర్క్ స్ట్రెస్. నెక్స్ట్ స్ట్రెస్కి అలవాటు పడే వాళ్ళు ఉంటారు. స్ట్రెస్ వల్ల స్మోకింగ్. ఇప్పుడు ఆ బ్రేక్స్ అన్నీ స్మోక్ బ్రేక్స్లో కన్వర్ట్ అవుతాయి. ఇవాళ గర్ల్స్ బాయ్స్ డిఫరెన్స్ లేదు.
హ్మ్.
స్ట్రెస్ రిలీఫ్కి స్మోకింగ్ అనేది ఒకటి ఆల్టర్నేటివ్ అయిపోయింది. Every break outside every corporate office people stand below and smoke.
హ్మ్.
Okay, sitting వల్ల సేమ్ ఇష్యూస్, స్మోకింగ్ చేస్తున్నారు, స్ట్రెస్ అవుతుంది. ప్లస్ నైట్ షిఫ్ట్ జాబ్స్కి వద్దాం. మన బాడీ అనేది ఒక సైకిల్ అంటారు, సర్కేడియన్ రిథమ్ అంటారు. దీంట్లో ఏంటి, ఒక్క టైంలో ఒక్క వర్క్ జరగాలి, అదొక రిథమ్ మన బాడీలో వచ్చేసింది. ఇక్కడ ఏమవుతుంది, అబ్నార్మల్ టైంలో మనం మేల్కొంటున్నాం, అబ్నార్మల్ టైంలో ఫుడ్ తింటున్నాం. ఇప్పుడు దీనికి ప్రమోషన్కి ఏమవుతుంది, మిడ్ నైట్ బిర్యానీ అని, two A M biryani, four A M నారీ పాయా అని, సో డిఫరెంట్ డిఫరెంట్ ఈ ఫుడ్ బ్లాగర్స్ చేశారు ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, అది ఫోమో వస్తుంది. ఈ టైంకి ఇక్కడ వెళ్ళి తినకుంటే ఏం చేసావురా లైఫ్లో. మార్నింగ్ లెవెన్ వాళ్ళు జస్ట్ ఫోర్ ఏఎంకి కొన్ని ప్లేసెస్కి జస్ట్ నాన్ వెజ్ తినడానికి వెళ్తారు.
హ్మ్.
Okay, it just fear, it is wrong, I just come back to it.
అంటే is it wrong?
ఇప్పుడు ఏమవుతుంది, మనకు యూజువల్గా వినే ఉంటారు సిక్స్ సెవెన్ తర్వాత నో డిన్నర్ అని.
అవును.
దాని రీజన్ ఏంటి, మన స్టమక్ మన గట్ కూడా నిద్రపోవాలి. So even it should repair. Stomach literally నిద్ర అంటే రిపేర్. ప్రతి ఆర్గన్కి ఒక రిపేర్ టైం అనేది ఉంటుంది, అండ్ యూజువల్లీ అది నైట్ టైం. ఇప్పుడేంటి, ఆర్గన్ రిపేర్ అయ్యే టైంలో మనం ఫుడ్ వేస్తున్నాం దాంట్లో. ఓకే, ఆర్గన్ రిపేర్ అయ్యే టైంలో నేను మెలుకుంటున్నాం, బ్రెయిన్ రిపేర్ అవ్వట్లేదు, గట్ రిపేర్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఇష్యూ ఏమవుతుంది, ఇవన్నీ యాక్టివ్ ఉండే వరకు హార్మోనల్ చేంజెస్ వస్తాయి.
హ్మ్.
అల్టిమేట్గా ఒక కార్టిసాల్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఇప్పుడు అందరికీ నేను స్టెరాయిడ్ ట్యాబ్లెట్ పెడుతున్నాను చెప్పాను అనుకో పేషెంట్కి, భయపడతారు. కార్టిసాల్ మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే స్టెరాయిడ్ అది.
ఓకే.
ఓకే, మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే స్టెరాయిడ్కి same almost similar side effects ఉంటాయి.
హ్మ్.
ఎక్కువ కార్టిసాల్ ఉంటే ఏంటి, వెయిట్ గెయిన్ అవుతుంది. మరీ ఎక్కువ అవుతే ఏమవుతుంది, షుగర్ వస్తుంది. మరీ ఎక్కువ అవుతే ఏమవుతుంది, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్కి క్యాటరాక్ట్ ఉంటుంది, షుగర్ ఎక్కువ అవుతుంది.
యెస్.
దీని కాంప్లికేషన్స్ వస్తుంటాయి. కొంతమంది చూసుంటారు, వాళ్ళకి ఇలా చెయ్యి పట్టగానే అచ్చులు పడతాయి వాళ్ళకి.
అవును. చూసాం చాలా.
సో ఏంటి, వాళ్ళ క్యాపిలరీ ఇష్యూస్ ఉంటుంది వాళ్ళకి యూజువల్గా ఈ హార్మోనల్.
అంటే బేసికల్లీ దీన్నేమనుకుంటానంటే యెస్ నాకు బ్లడ్ ఎక్కువ ఉంది.
<laughs>
అందుకనే పట్టుకోగానే అచ్చులు పడుతున్నాయి అని అంటారు. అది కాదంటారా?
సో ఇది కుషింగ్ సిండ్రోమ్ అంటారు. So high intensity of corticosteroids in body వల్ల మన క్యాపిలరీస్ అనేవి చాలా సన్నగా అయిపోతాయి, అంటే టచ్ చేయగానే పగులుతుంటాయి అవి.
okay. హ్మ్.
సో అందరు కొంతమంది ఏంటి ఫేర్ ఉంటారు, వాళ్ళకి ఇంకా ప్రామినెంట్గా కనబడుతుంది.
అవును. Yes.
So all of this is because of some hormonal disorder in body. అవన్నీ ఎందుకు అవుతున్నాయి? Doing wrong things at wrong time.
హ్మ్.
Okay.
Okay.
So obesity అనేది జస్ట్ మంచి రౌండ్గా ఉన్నాడు అది కాదు. ఇంకోటి, ఇప్పుడు టూ పర్సన్స్ ఉన్నారండి. ఒక పర్సన్ మంచిగా చబ్బీగా ఉన్నాడు, బాడీ మొత్తం ఫ్యాట్ ఉంది. సెకండ్ పర్సన్ ఉన్నాడు, బాడీ మొత్తం సన్నగా జస్ట్ ఈ పార్ట్లోనే ఉన్నారు. ఇలాంటి చాలామంది ఉంటారు.
హ్మ్.
బేసిక్గా చెప్పానంటే అంకుల్ బెల్లీ అంటారు, అంకుల్స్కి ఉంటుంది ఈ పార్ట్లో.
అవును. అవును.
ఇద్దట్లో కంపేర్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ ఎవరైతే చబ్బీగా రౌండ్గా ఉన్నారో వాళ్ళు అన్హెల్తీ అంటారు.
అదేంటి సార్, చిన్న పిల్లలు తల్లిదండ్రులు చబ్బీగా ఉంటేనే ఇష్టపడతారు.
హ్మ్. హ్మ్.
అమ్మో మా బాబు ఏంటి ఇలా ఉన్నాడు, చబ్బీగా ఉండాలని ఇంకా ఎక్కువ ఫుడ్ తినిపేయడం ఇలా ఉంటుంది కదా.
హ్మ్.
అంటే చబ్బీగా ఉన్న వాళ్ళే healthy గా ఉన్నారు అని మన తాత ముత్తాతల అమ్మమ్మల దగ్గర నుంచి కూడా ఇదే కదా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో చబ్బీగా ఉన్న వాళ్ళు పిల్లల్లో ఒక సిచ్యువేషన్, అడల్ట్స్లో ఒక సిచ్యువేషన్. సో ఇందాక వచ్చే ఎగ్జాంపుల్కి వద్దాం.
హ్మ్.
సో ఇప్పుడు ఆ thin person with belly and chubby person overall, chubby person is healthier than that thin person.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్తాను, ఈ పర్సన్కి ఏవైతుందో this is called truncal obesity.
Truncal ఓన్లీ ఇక్కడ.
Trunk trunk అంటే ఇది చెట్టుకు కూడా ఉంటుంది కదా, trunk, truncal obesity.
Yes.
Truncal obesity is higher cardiovascular risk. అంటే అది ఉంటే హార్ట్ రిస్క్ చాలా ఎక్కువ అవుతుంది. ఏ పర్సన్ అయితే మొత్తంగా రౌండ్ ఉన్నాడో, uniform distribution of fat is much healthier than truncal obesity.
Okay, this is the different.
Exactly.
అచ్చా!
So ఇదొక జనరల్ మిస్కన్సెప్షన్.
హ్మ్.
మీరు ఇందాక చబ్బీ కిడ్స్ అని చెప్పారు. చబ్బీ కిడ్స్ అనేది నేను మా ఇంట్లో ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
My kids are correct for their age. They are not thin, they are not obese.
హ్మ్.
But జనరల్గా ఏ చిన్న పిల్లలైనా కానీ వాళ్ళు ఏమంటారు, బక్కగున్నాడురా, బక్కగుందిరా, ఏదైనా పెట్టు, ఇది పెట్టు, అది పెట్టు, చబ్బీగా ఉండాలి.
అది పెట్టు అంటుంటారు.
Fat cells are the most resistant cells అండి.
హ్మ్.
అంటే ఒక్కసారి ఫ్యాట్ సెల్ ఫామ్ అయింది అనుకోండి, చనిపోతుంది. మనం ఫ్యాట్ లాస్ చేస్తే ఆ ఫ్యాట్ సెల్స్లో కూడా ఫ్యాట్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
But fat cell will not die. మళ్ళీ ఫ్యూచర్లో ఎక్కువ ఫుడ్ అయినా మళ్ళీ ఆ ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ వచ్చేసి then again it will start.
Okay.
So fat cells are immortal unless ఏదైనా లైపోసక్షన్ ఏదో ఒకటి తీసి బయటికి లాగడం తప్ప ఫ్యాట్ సెల్స్ చనిపోవు.
హ్మ్.
ఇప్పుడు చిన్నప్పుడే ఫుడ్ పెట్టి తన బాడీ నిండా ఫ్యాట్ సెల్స్ నింపేశాక తను బక్కగా అయ్యాక బాడీలో టెండెన్సీ ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా ఫుడ్ ఎక్కువ తీసుకున్నాడు, సెడెంటరీ లైఫ్ స్టైల్ అయింది, స్ట్రెస్ అయింది, హార్మోనల్ ఇష్యూస్ వచ్చాయి, బాడీలో సెల్స్ రెడీగా ఉన్నాయి ఆ ఫ్యాట్ తీసుకోవడానికి.
Thank you so much sir.
Thank you అండి.